చికెన్ తీసుకొచ్చేస్తారు. ఇప్పుడైతే వండాలా. నాకంటే I love you చెప్తాడు. నాకు I love you అని చెప్పి పువ్వులు కూడా ఇచ్చాడు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. సో ఇది సండే రోజు vlog అనమాట. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే అండి. సో మార్నింగ్ అయితే ఇక్కడ నేను పాలు అయితే మరిగిస్తున్నాను. ఫస్ట్ అయితే పాలు పెట్టానండి. ఈరోజు సండే కదా. నిన్న హెల్త్ బాగలేక కొంచెం జ్వరంగా ఉండిందండి. అందుకే నేను టిఫిన్ కూడా ఏం లేదు ఈరోజు. సో అన్నమే వండుతున్నాను. సో vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. vlog అనేది చాలా బాగుంటుంది, అలాగే ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. సో vlog అయితే స్టార్ట్ చేద్దాము. ఇంకా నేను మార్నింగ్ అయితే అన్నం వండాలి కదండి, అందుకే ముందుగా అయితే బియ్యం అయితే వేసుకుంటున్నాను. బియ్యం అయితే వేసుకున్నానండి. మేము తినేది రేషన్ బియ్యమే, రేషన్ బియ్యమే తింటాం ఎప్పుడు, ఇంక వేరే బియ్యం తినము. ఇదే అలవాటు అనమాట. మాకు వచ్చే బియ్యం సరిపోక అమ్మకు వస్తాయి కదండి ఊరి దగ్గర, అవి కూడా పంపిస్తుంది. సో వాటిని కూడా అయితే మేమే వాడుకుంటాము, మాకు సరిపోతాయి అప్పుడు. బియ్యం అయితే కడుక్కొని వచ్చేసానండి. బియ్యం కడిగి పెట్టేస్తున్నాను. ఈరోజు అయితే చాలా ఎక్కువ బియ్యము, ఎందుకంటే టిఫిన్ చేయలేదు కాబట్టి కొంచెం ఎక్కువే అనమాట. సో పాలు కూడా మరిగిపోయాయి. ఇంకా మా అత్తమ్మ పిల్లలు ఎవరు లేలేదు. ఈరోజు నేను కూడా కొంచెం లేట్గానే లేసాను, ఎందుకంటే రోజు లేస్తూనే ఉన్నాం కదా, ఈరోజు ఆదివారం కదా, అందుకని చెప్పి కొంచెం లేట్గా టైం తీసుకున్నాను ఈరోజు లేట్గా. సో మనకి ఇంకా పాలు ఉడికిపోయాయి. ఇంకా టీ తాగాలి, కాఫీ టీ కాదు. ఇంకా చెప్తాను కదా రోజు 2 రూపాయలది, ఈ 2 రూపాయలు బ్రూ అయితే తెచ్చుకొని దీంతో తాగుతాను అనమాట. పాలు కాగిపోయాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొన్న నేను వేసాను కదా మనీ ప్లాంట్ మొక్క, చాలా బాగా అయితే వచ్చింది. నాకు చాలా హ్యాపీ అండి, అలా చెట్లు వేసుకుంటే చాలా ఇష్టము. సో మా పెద్ద అబ్బాయి కూడా లేసేసాడండి నిద్ర. రానా మా అబ్బాయి కూడా లేసేసాడు. ఇంకా వాడి కోసం కూడా ఇక్కడ కాఫీ. సో మామూలుగా పాలు ఇస్తాము, కాకపోతే పాలు కంటే కాఫీ అంటే ఇష్టంగా ఇష్టపడుతుంటారు పిల్లలు, అందుకని చెప్పి ఈరోజు ఒక్కరోజే కాఫీ ఇస్తున్నాను, మామూలుగా పాలే అన్నమాట. ఇంకా మా చిన్న ఆయన లేలేదు, వాడైతే కాఫీ తాగడు, పాలు తాగడు, ఏమీ తాగడు.
దాన్న కూర్చుంటావా? ఏడ కూర్చుంటావా? ఏడైనా కూర్చో. సో వీడేనండి నా పెద్ద కొడుకు. వీడికి ఏమీ తెలియదు, నవ్వుకునేది ఒకటి తెలుసు. ఇదిగో వాళ్ళ నానమ్మ పడుకో ఉంది చూసారా, పడుకొని నిద్రపోతా ఉంది. పాపం నైటే మా అత్తమ్మ అయితే వాకులు జిమ్మి కళ్యాపు చల్లేసిందండి, మంచుకి లేయలేదన్నమాట. అందుకని చెప్పి మంచి పనే కదా అదే, ఉదయాన్నే లేకుండా ఇలా చేయడం చాలా మంచిది కదా. సో మా బుడ్డోడికి అయితే ఇచ్చేసాను, వాడైతే తాగుతున్నాడు. ఇంకా మనం కూడా తాగేస్తాము.
ఫ్రెండ్స్, నేను కూడా తాగుతున్నాను టీ అయితే. ఇంకా ఎసురు బాగుతా ఉంది, అలా కూడా టైం పడుతుంది కాబట్టి ఈ లోపల నేను కాఫీ తాగేస్తాను. టీ ఏం చేస్తున్నాను మీకు, టీ టీ కాదు కాఫీ. ఇంకా మా వాడు కూడా వచ్చేసాడు.
ఫ్రెండ్స్ మీకు ఒకటి చూపిస్తా చూడండి. ఇదిగో మా డాను ఎట్ట పునుకో ఉందో చూడండి మంచం కింద. ఇది నైట్ టాయిలెట్కి వెళ్తుందని చెప్పి పంపిస్తే నైట్ మొత్తం బయటే ఉందండి. ఇంట్లోకి ఎంతసేపు పిలిచినా రాలా. డాన్ బుడ్డి, ఏ డాన్ చూసారా, దాని పేరు దానికి అంత బాగా తెలుసు, చాలా బాగా తెలుసుకుంటుందండి. మనం పేరు పెట్టి డాన్ అనగానే టక్కన లేదు చూసి మళ్ళా పడుకున్నా చూడండి. అలిసిపోయి పడుకోని పాపం నైట్ అంతా తిరిగి తిరిగి. ఫ్రెండ్స్ ఇదిగో నా బుడ్డు కొడుకు కూడా లేసేసాడు.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ చెప్తున్నాడు మీకైతే. దాని పాలు తాగు. వీడెప్పుడో ఒకసారి తాగుతాడండి, రోజు తాడు. ఈరోజు మాత్రం కావాలి నాన్న.
సూపర్గా ఉండే.
నాకు వీడియోలోకి సపోర్ట్ చేస్తారంటే నా చిన్న కొడుకేనండి. నాకు వీడియోలు తీసేది వీడే, నాకు సపోర్ట్ చేసేది కూడా వీడేనండి. నా చిన్న బుడ్డు కొడుకు, నేను చెప్పిన మాట వింటాడు వీడు.
మా చిన్న కొడుకు పాలు కానీ ఇచ్చాను, మొత్తం అసలు తాగేశారు.
చిన్న కొడుకు పాలు మొత్తం ఇస్తే తాగేస్తాడంట, అసలు తాగడు.
ఫ్రెండ్స్, అన్నం ఉడికే లోపల చాలా టైం పట్టేలాగా ఉంది. అందుకే ఇప్పుడు నేను గుడ్లు అయితే నానబెట్టేస్తాను. ఈ లోపల నానుతా ఉంటాయి, తర్వాత అయితే వండుకోవచ్చు. పోయే లోపల ఇంకా అన్నం కూడా ఇసుక తాగడానికి మొదలవుతుంది. సో బట్టలు అయితే నీళ్ళలో పెట్టేస్తున్నాను. చెత్త చెత్త పోయి చెప్పు, మీ అబ్బాయి పోయేస్తుంది.
సో ఫ్రెండ్స్ బట్టలు అయితే నీళ్ళల్లో పెట్టేస్తున్నాను. నేను ఉతుకుని ఉంటే ఈరోజు ఖాళీగా ఉండేదాన్ని. చూస్తున్నారు కదా, ఇప్పుడు కూడా జలుబు చేసేసింది. ఇదిగోండి మా ఆయన వైట్ షర్టు, దీనికి ఏ మరకలన్నా అంటుకున్నాయి అనుకున్నాను, నడ్డి పగల కొడతాడు. అందుకే దాని వరకు ముందుగా భయానికి ఒక సపరేట్గా పెట్టేశానండి. మా ఆయన వైట్ షర్ట్లు ఇలాంటివన్నీ ఇట్లా పెట్టను, ఎందుకంటే కలర్స్ అంటేసుకుంటాయి. ఇంకేమైనా పెట్టేస్తాను.
ఇంకా నేను వంట చేసుకునే లోపల నానతాయి. ఈరోజు మా ఆయన డ్యూటీకి వెళ్ళున్నాడు, వచ్చేదాకా ఇంకా నాకు చికెన్ లేదు, ఏమీ లేదు, ఏదో ఉన్న దాంతోనే అడ్జస్ట్ అవ్వాలి. సో నీళ్ళలో అయితే పెట్టేసానండి. ఇంక ఈ లోపల మనకి ఎసురు కాగిపోతుంది, ఎసురులో బియ్యం కూడా వేసేస్తాము. మాకు మునగ చెట్టు ఉంది, మునగ చెట్టు ఆకు అంతా చూడండి ఏ విధంగా రాలిపోతుందో. ఎంత లావున ఉంటుంది చెట్టు, కాయలు తక్కువ ఆకు ఎక్కువ, ఆకు టేస్ట్ బాగుంటుందండి. సో ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎసురు కాగిపోయింది. ఇప్పుడు ఇదిగో నానబెట్టిన బియ్యం అయితే ఈ వాటర్ లేకుండా ఇందులో వేసేసుకోవాలి. అప్పుడు మనకు ఎక్కువ బియ్యం వండినా కూడా పొడి పొడిగా ఉంటుంది. సో మేమైతే ఇలాగే చేస్తాము ఫ్రెండ్స్. అన్నం అయితే వండేసానండి. ఇదిగోండి అన్నము ఆవిర్లు పోతుంది అనమాట వేడి వేడిగా. ఇంకా కూర విషయానికి వస్తే కూర ఏమీ చేయలేదండి, ఎందుకంటే మా ఆయన లేరు, వస్తారు. వస్తే ఏదన్నా తీసుకొస్తే ఏదైనా వండుతాను, ఏది లేకపోతే ఉదయాన్నే సద్దన్నం తినేసి ఇంకా ఏదో ఒకటి గుడ్డు పచ్చడి ఏదో ఒకటి చేసేస్తాను. ఇప్పుడైతే ఇంకా చూసారు కదా, డైరెక్ట్గా అన్నం వండేసాను. గిన్నెలన్నీ ఎక్కడొక్కడ ఉన్నాయి, ఇంక నా గిన్నెలన్నీ తోమాలి, ఓకేనా. సో ఇంక మనం
ఫ్రెండ్స్, మా అత్తమ్మ అయితే ఇప్పుడే నిద్రలేసిందండి. మంచు కదా, అందుకని ఇప్పుడే లేస్తే అత్తమ్మకు కూడా పాలైతే ఇచ్చాను. మా అత్తమ్మ అయితే తాగుతుంది అనమాట. మా అత్తమ్మ టీలు కాఫీలు ఏం తాగదు, పాలు తాగుతుందండి. సో ఇంకా నేను గిన్నెలు తోమాలని చెప్పాను కదా, ఇంకా తోమలేదు. గిన్నెలన్నీ బయట అయితే వేసాను, ఇప్పుడైతే తోమేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనం గిన్నెలు తోముతా మాట్లాడుకుందాం.
ఫ్రెండ్స్ ఇదిగో మా అత్తమ్మ అయితే ఇక్కడ చిమ్ముతా ఉంది, ఎందుకంటే ఇదంతా మునగ చెట్టు ఉందన్నమాట. నైటే వాకిలు చిమ్మి కల్లాపు చల్లి ఇగో గిన్నెలు ఇక్కడ వేసాను. ఇక్కడ ముగ్గులు అయితే వేసేసుకున్నాము నైటు. సో ఇంక ఇదంతా నైట్లో చిమ్మలేమని చెప్పేసి ఉదయాన్నే అయితే నీట్గా ఇక్కడ అంతా చిమ్మేస్తుందండి. ఇంకా నేను అత్తమ్మ చిమ్ముతుంది కదా, గిన్నెలు తోముతాను. ఇదిగోండి మా డౌన్ బుడ్డి. ఏయ్ దెబ్బలు పడిపోతాయి నీకు. నీకొక గిన్నె ఉంది, నీకొక నీళ్ళుండయి, అవి తాగాల, ఈ తాగకూడదు, తప్పు కదా. అరే భయం భయం కూడా లేకుండా పోయింది, కట్టేసేస్తా. సో అత్తమ్మ అయితే చెమ్ముతుంది ఫ్రెండ్స్. మా డాన్ పెత్తరది ఏందో అటు ఇటు తిరుగుతూ ఉంది. పానీలో ఉదయాన్నే టాయిలెట్కి పోతుందని చెప్పేసి వదిలిపెట్టామండి దీన్ని. ఇంకా మనం గిన్నెలు అయితే తోమేయాలి. గిన్నెలు తోముదాం, మాట్లాడుకుందాము.
ఏమనుకున్నావా?
ఫ్రెండ్స్, గిన్నెలు అయితే తోమేస్తున్నాను. పవర్ అయితే ఏమీ చేయలేదు, ఏదో ఒకటి చేసుకోవాలా. ఉదయాన్నే ఈరోజు సద్దన్నమే, మాకు ఇంకేమీ లేదు. మీరు సద్దన్నం ఇప్పట్లో కూడా తింటారా అనే డౌట్ రావచ్చు. మేము తింటామండి, సద్దన్నమే తింటాము. మా ఆయన అయితే చాలా న్యాచురల్, ఎంతలో వానైనా సరే సద్దన్నమే తింటాడు అనమాట. ఏ డాన్ బుడ్డి ఏడబోతున్నా. ఫ్రెండ్స్, బట్టలు అయితే ఉతికేసాను. ఇంకా మిద్ది మీదకి ఎత్తుకొని ఇలా ఆరేస్తున్నాను. ఈరోజు తొందరగా ఉతికేసానండి. రోజు ఎండకు ఉతికేదాన్ని, ఈరోజు త్వరగా ఉతికేసుకున్నాను. ఎందుకంటే కొంచెం హెల్త్ అనేది మిద్ది మీద కూడా ఎక్కలేకపోతున్నాను. స్కిప్ కమ్మిలే అనమాట. కానీ కమ్మిలు కారేస్తే మా ఆయన చెప్తా ఉంటాడు సిలువ అంటుకోబోతుందని చెప్పి. అందుకే ఈరోజు మా ఆయన వైట్ షర్ట్ మాత్రం బయట ఒక చిన్న కమ్ముని తీగ అనమాట, దాంట్లో అయితే ఆరబెట్టేసాను. ఇంకా మిగతావన్నీ మావి కాబట్టి, ఇంకా కలర్ లేనేటివి ఏమీ లేవు కాబట్టి ఇక్కడ ఆరేసాను.
ఆన్ చేసా మమ్మీ.
ఫ్రెండ్స్, గుడ్లు అయితే ఆరేసేసాను చూడండి. ఇదిగో ఇక్కడ, ఇంకా ఇక్కడ ఆరేసేసాము.
ఇక్కడ
ఇంకా అయితే పిల్లలకి అన్నం పెట్టాలా, సద్దన్నం తింటున్నాం ఈరోజు.
బాయ్ ఫ్రెండ్స్, Bye friends.
okay Friends, కిందకైతే వెళ్ళిపోతున్నాం. Bye bye friends. పిల్లలకైతే వాళ్ళ నాన్నమ్మ సద్దన్నం వేసేసింది. నేను గుడ్లు ఉతికే లోపల ఇంకా వాళ్ళ అవ్వ ఇంకా పిల్లలు కూర్చొని తింటున్నారు. సూపర్గా ఉందంట సద్దన్నము. నిజం చెప్పాలంటే వాడికి నచ్చదు సద్దన్నము, కానీ నటిస్తున్నాడు. వాడికి దోశలు, ఇడ్లీలు, బోండాలు అంటేనే ఇష్టము. నీకు నాన్న లోకేషా, నీకా? నాకేం తెలియదు అని చెప్తున్నాడు. వాడికి ఏమీ తెలియదండి, ఏదైనా తినేస్తాడు. వాడు మతమే వేరు.
నేను వాకింగ్ లాగుతాడు.
మా చరణ్ ఒక కింగ్ అంట. ఇంకా ఊరగాయ, మామిడికాయ ఊరగాయ, గింజి బువ్వ చాలా బాగుంటుంది కదా ఈ ఎండాకాలంలో. ఇంక ముగ్గురు తినేసారు, ఇంకా నేను కూడా తోముకొని తినాలి. మా ఆయన చికెన్ తీసుకొని వస్తా ఉన్నారంట, ఇప్పుడే ఫోన్ అయితే చేశారు.
నేను చికెన్ పనిలే చేపలు లేకుండా.
వారానికి ఒకసారి ఇలా చేస్తానండి. ఈ ఆదివారం చేశాను కదా, రేపు ఆదివారం లోపల అయిపోద్ది. మరీ ఎక్కువ ఏం చేసి పెట్టుకోను, మితంగానే చేసి పెట్టుకుంటానండి. ఇంక ఈ అల్లం అంతా వేయను, దీంట్లో కొంచెం వేస్తాను. ఇంకా మా ఆయన వచ్చే లోపల టైం పడుతుంది కదా, ఈ లోపల అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను.
నోట చేస్తాయి అప్పుడప్పుడు.
ఇంకా మా అత్తమ్మ మా లోకేష్ అయితే మా డాన్తో ఆడుకుంటా ఉన్నారనమాట. చూడండి, దాంతోనే ప్రపంచం అన్నమాట మా ఇంట్లో.
డాన్
దాంతో ఆడుకుంటా ఉంటాము అంతే.
మామ ఇప్పుడు నీ దగ్గర తీసుకురాడా?
సరే ఫ్యాన్ ఒకసారి.
అవునండి, ఇలా చేసుకుంటే వంట చేసేటప్పుడు హడావిడి
మా డాన్ అంటే చాలా మంచిది.
21 గోరు ఉంటే మంచి కుక్క.
లేకుండా
దీనికి
ఇటు చేస్తూ ఉంటాం అనమాట.
మా డాన్ అంటే చాలా మంచిది.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10,
మా డాన్ చాలా మంచిదంటే మా చరణ్ రోజు చెప్తున్నాడు.
Wow super.
అది చూడు,
11, 12, 13,
ఈ విధంగా అల్లం అంతా తీసేసుకోవాలి,
1 బోరు.
14, 15,
తొక్క, అట్లాగే తెల్లగడ్డలు కూడా తీసేసుకోవాలి.
16, 17, 18, 19,
ఎస్.
స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వంట
20, 20 గోర్లు.
21 ఉంటే మంచిది, మంచి కుక్క.
తొందరగా అయిపోతుంది. మనం ఏదైనా పొద్దున్నే పిల్లలకి బడికి పంపించాలా, ఇంకా మసాలా కర్రీ ఏదైనా
ఇంకా ఏడ ఒకటి
లేవు.
చేయాలి అంటే ఇంకా లేట్ లేకుండా చేయడానికి అని చెప్పి ఇట్లా చేసి పెట్టుకొని ఉంటానండి. నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను. వారం కంటే మళ్ళీ ఎక్కువ పెట్టుకోను, ఒకవేళ ఉన్నా పడేస్తాను దాన్ని.
20 గోర్లు ఇంకా
అది మంచి కుక్క కాదు, 21 గోరు ఉంటే మంచి కుక్క అంట.
అట్టని నేను ఎక్కువ కూడా పెట్టుకోనండి, ఉన్నంతలోనే మితంగానే పెట్టుకుంటాను.
అంటే బాబాయ్ కుక్క దానికి 20 గోర్లు.
ఫ్రెండ్స్, ఇదిగో అల్లం వెల్లుల్లి అయితే మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా తొక్కతో కూడా వేసేస్తాను. ఇప్పుడు దీని అయితే మిక్సీకి పట్టేసుకోవాలండి. వాటర్ కూడా కొంచెం పోసుకుంటాను. సో మిక్సీకి అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇప్పుడే వచ్చేసాడు. ఎందుకండి మా పిల్లలు కూడా మా ఆయన దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడే చికెన్ కూడా తీసుకొచ్చేసారు. ఇంకా మాతో పాటు మా డాన్ బుడ్డు కూడా ఆడుకుంటా ఉంది. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, చికెన్ తీసుకొచ్చేస్తారు. ఇప్పుడైతే వండాలా. నాకంటే I love you చెప్తాడు. నాకు I love you అని చెప్పి పువ్వులు కూడా ఇచ్చాడు చూడండి. I love you two మా ఆయనకి.
మమ్మీ డాడీ కూడా చూస్తుంది మమ్మీ.
పని నాన్న పెట్టి బొండు లోపల పెట్టి మన
డాడులు చాపం ఉండాలి.
ఎక్కడ పెట్టండి మమ్మీ?
వంట రూమ్లో పెట్టి నాన్న.
ఎవరికా?
అలా ఎక్కలే అంటారా శాంతక్క.
శాంతి.
ఈరోజు మా ఆయన ఫంక్షన్కి వెళ్ళాడు అనమాట. అందువల్ల షూ వేసుకొని టిప్ టాప్ రెడీ అయిపోయాడు.
శబలం శబలం ముచ్చేసాడు. డోలు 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 శబలం డోలు డోలు.
డబ్బా పెట్టు.
బంగారు
అల్లం పేస్ట్ అయితే అయిపోయింది.
ఏమి తింటున్నావు?
ఇలా స్టోర్ చేసి పెట్టేసుకున్నాం అనుకో, ఇంకా మనం ఎప్పుడైనా ఇన్స్టెంట్గా.
ఏమి తింటున్నావు? ముద్దుగా ఉన్నావు. ఏం పోగొట్టుకుపోతున్నావు?
నానా ఎక్కడ లైట్లు అక్కడ ఆగిపోయినాయి డాడీ, అది పెద్దగా అరుస్తుందని చెప్పు నానా. పో పో పో,
ఆపేసారమ్మ.
మమ్మీ
ఆగిపోయింది, లైట్ వచ్చేసిందిలే. ఇన్వర్టర్ ఏదో ప్రాబ్లం అండి, అందువల్ల లైట్లు ఎందువల్ల ఆగటం ఎలగటం ఉన్నాయి నైట్ నుంచి.
ఎస్
ఇంకా అల్లం పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయన చికెన్ తెచ్చారు కదా, చికెన్ అయితే తొందరగా కోసేసేయాలి. ఫ్రెండ్స్, మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చారు, ఫారెన్ కోడి అన్నమాట.
మమ్మీ బాయ్ అంటే అప్పుడు.
ఇదో చికెను ఎగ్స్ అన్నమాట. ఇవి ఫ్రై చేస్తే చాలా బాగుంటాయి.
ఎస్ ఫ్రెండ్స్,
అవి ఇవి తీసుకొచ్చారు. సో ఇంకా ఇవైతే కోసేయాలి.
ఏమి టేస్ట్.
పోనాను బ్యాక్ వెళ్ళు. నా చిన్న కొడుకు వీడియోలు తీస్తాడండి నాక. మా పెద్దోడా ఏస్ట్
నేను వీడియో చేస్తావా?
ఎప్పుడు చేస్తున్నావా? బాగా చేస్తున్నావు అసలు. నీకేం చేయబోతున్నా బొంగరాలు ఆటే కదా. చికెన్ అయితే త్వర త్వరగా కోస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి 11 అయిపోయింది. నేను చెప్పాను కదా మా ఆయన సద్దన్నం తింటాడని చెప్పి, మా ఆయన ఇంకా సద్దన్నం తినలేదు, ఇంకా నేను కూడా తినలేదండి. ఏందో ఆకలే కాలేదు జలుబు మీద,
మా డాన్
అందుకని చెప్పి త్వర త్వరగా కోసుకుంటా ఉన్నాను నేను ఈరోజు చికెన్ అయితే. టైం కూడా లేదు.
డాన్ ఏం చూస్తున్నావు?
అది వాడిని కరుస్తా ఉంది.
బుజ్జి డాన్ చిన్ని డాన్ చిన్నారి పన్నాడి డాన్, బుజ్జి డాన్ చిన్న ఫుడ్ డాన్ చిన్నారి పన్నాడి డాన్. ఇప్పుడు నిన్ను మమ్మీ.
రెండు చికెన్లు అయితే ఉడకబెట్టేసాను, రెండు పారను. కాకపోతే ఇవి పారన్ కోడిలో ఉన్న ఎగ్స్ అన్నమాట. ఎగ్స్ అలాగే ఇంకోటి గుడ్లు చేరమంటారు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఫారెన్ చికెను. ఇంక ఈ రెండు బాగా ఉడకాలి. ముఖ్యంగా ఇదైతే ఊరికే ఉడికిపోతుంది, ఇది మాత్రం బాగా ఉడకాలండి. సో అప్పుడే మనం కూర చేసుకోవాలి. ఇంకా ఉడికిపోవచ్చేసింది. ఇంకా ఈ ఉడికిన తర్వాత అయితే కూర అయితే చేసుకోవాలి. కానీ ఇవైతే తొందరగా ఉడికిపోతాయి, ఈ ఎగ్స్ ఉన్నాయి కదా అవి. ఇంకా ఇవి ఉడికిపోయిన తర్వాత మా ఆయనకైతే సద్దన్నం వేయాలండి. సో ఇవైతే తొందరగా ఉడికిపోతాయి. ఫ్రెండ్స్ ఇదిగో చికెన్ కర్రీ అయితే ఉడికిపోయిందండి. కర్రీ కాదు, చికెన్ అయితే ఉడకబెట్టి పెట్టాను. ఎందుకంటే ఇది ఫారెన్ కోడి కదా, బాగా ఉడకాలన్నమాట. సో ఇంకా చూసారా, ఇది కూడా ఉడికిపోయింది. కాకపోతే ఇది ఫ్రై చేస్తాను, అందుకని పక్కన పెట్టేశాను. ఇంకా నేను ఫ్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి అయితే ఆయిల్ వేసుకొని చికెన్ కర్రీ చేస్తాను. ఆల్రెడీ మీరు చికెన్ కర్రీ చూశారు, చూడాల్సిన అవసరం లేదు, కాకపోతే చూపిస్తున్నాను.
ఉప్పు డబ్బాలో ఉప్పు అయిపోయిందండి. ఏమంటే మా అత్తమ్మ చెప్తా ఉంటుంది, ఉప్పు డబ్బాలో కారము ఉప్పు పసుపు ఇవన్నీ ఖాళీ అవ్వకుండా ఎప్పటికీ కుండలు నిండుకొని ఉన్నారంట, అలా ఉంటే చాలా మంచిది అని చెప్తుంది. సో నేను ఇక్కడ చికెన్ కర్రీ కోసం అయితే టమోటా పేస్ట్, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసి పెట్టుకున్నాను. కరివేపాకు అంటారా, కరివేపాకు గురించి చెప్పనే అవసరం లేదు. మా ఇంట్లో కరివేపాకు చెట్టు లేదు, మా ఊర్లో పక్కన వాళ్ళు అడిగిన ఎవనో ఎవరు, అందుకని చెప్పి కరివేపాకు అయితే వేయలేదు. ఇంకా వచ్చేసి ఈ చికెన్ అంతా కూడా ఉండండి, దీన్ని కూడా కొంచెం తీసి పెడతాను. ఈవినింగ్ ఫ్రై చేస్తాను పిల్లల కోసం, అలాగే మా ఆయన కోసం అనమాట. ముఖ్యంగా ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. సో జీలకర్ర ఆవాలు వేగిపోయాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫ్యాన్ కింద హాయిగా పడుకో ఉంది. చూడండి, డాన్ అంటాను, చూస్తుంది నా సాయ, చూస్తూ ఉండండి. డాన్ ఓయమ్మలో మా డాన్ బుట్టులో చూశారు కదా, మనం అలా పిలవంగానే ఒక్కని లేచేస్తుంది. ఇంకా మా పిల్లలు చూడండి ఎలా పడుకో ఉన్నారు. మా లోకే చూడండి, వీడియో చేస్తున్న లోపల ముచ్చుగా కూర్చో ఉండారు. లేదంటే దంపుడే దంపుడే ఇద్దరికి ఇద్దరు బాగా కొట్టుకుంటారు. వీడియో చేస్తున్న లోపల ఏమి ఎరగని బిడ్డల్లాగా కూర్చో ఉన్నారు చూడండి. ఒకరికొకరు క్షణాలు క్షణాలు బొడవ వీళ్ళకి. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఇప్పుడు మనము. ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇలా అల్లం పేస్ట్ వారానికి ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే సడన్గా ఉదయాన్నే పిల్లలకి వంట చేయాలన్నా కూడా తొందరగా అయిపోతుంది. సో 2 టేబుల్ స్పూన్లు అయితే వేసేసాను. ఇంకా దీన్ని మూత పెట్టేసామనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇది ఫ్రై అయిపోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉడికింది. ఇంకా టమోటా పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకొని మీకు ఎలా ఉందేమో కూరలో, కాకపోతే చూపిస్తున్నాను, కొంతమందికి తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పి కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను.
ఇది చేస్తున్నాము.
ఎందుకంటే ఉప్పు వేసామనుకోండి టమోటా పేస్ట్ అనేది మొహం పడిందిరా. స్లోగా కలిపెట్టాలా, నాలాగా మీరు పెద్ద పెద్ద కలిపెట్టుకోకండి, ఇప్పుడు నాకు పడ్డట్టే పడుతుంది. ఇలా కలిపేసుకొని మూత కనిపెట్టేసామనుకోండి ఇంకా టమోటా తొందరగా మగ్గిపోతుంది.
ఇదిగోండి టమోటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఏందబ్బా ఇదే, కారము టేస్ట్కి సరిపడా కారం, అలాగే కొంచెం పసుపు. కూరలో ఉడికించే దాంట్లో వేస్తున్నాను కాబట్టి లైట్గా వేసుకుంటాను. జలుబు చేసేస్తుందండి నాకు ఫుల్గా జలుబు, జ్వరం. అన్నం తిని పారాసెటమాల్ వేసుకున్నా. మా ఊర్లో గవర్నమెంట్ హాస్పిటల్లో దొరుకుతాయి మాకు. వాటికి కూడా డబ్బులు ఏం పెట్టుకోనము, ఎందుకంటే మనం అంత ఉన్న వాళ్ళం కాదు కదా ప్రతిదానికి డబ్బు పెట్టుకోవడానికి. గవర్నమెంట్ హాస్పిటల్లో తెచ్చి పెడుతుంది మా అత్తమ్మ. సో దాన్ని అయితే వేసుకున్నాను. ఇంకా ఇదిగో చికెన్ కొంచెం తీసి పెట్టేసానండి, కొంచెమే వాడుతున్నా, ఎందుకంటే చికెన్ కర్రీస్ కంటే పులుసులు బాగా తింటారన్నమాట మా పిల్లలు. ఇంకా దీంట్లో కొంచెం వాటర్ పోసి కలిపేసేయాలి. ఇదిగోండి వాటర్ అయితే పోసేసాను. ఇందాకేం చెప్పానంటే పులుసుల కంటే కర్రీస్ తింటారు అని చెప్పాను కదా, మైండ్ ఎక్కడ ఉందో అర్థం కావట్లేదు, ఏదేదో చెప్పేస్తున్నాను. ఈ పులుసుల కంటే ఫ్రైలు తింటారనమాట, అందుకే ఇలా చేసాను. కొంచెమే చికెన్ వండాను, దీంట్లో పులుసు వేసుకుని ఫ్రై చేసి పెట్టైనా కూడా తినేస్తారు. ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను. ఇది ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. ఇంకేం చేయాలో తెలుసా, పంచాయతీ నీళ్ళు వస్తాయి అన్నమాట మాకు. ఇప్పుడు మధ్యాహ్నం వరకే వస్తాయి. ఫాస్ట్గా వెళ్ళేసి నీళ్ళు పట్టేసేయాలి. ఈ ఏరికి ఎప్పుడో పట్టేదాన్ని, ఈరోజు అస్సలు ఒళ్ళు బాగలేక ఇంకా నేను ఇప్పుడు పట్టాలి. ఓకే ఫ్రెండ్స్, నీళ్ళు పట్టేసి మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనా? ఇదిగో బింది ఖాళీ అయిపోయింది చూసారా, పట్టుకోవాలన్నమాట. ఈయ తాగడానికి, ఈయ కడుక్కోవడానికి అన్నిటికీ అయిపోయాను మాకు. ఓకే, నీళ్ళైతే పట్టేసుకుందాము. ఫ్రెండ్స్, పనిలో పని అని చెప్పేసి ఇదిగో చికెన్ ఫ్రై కూడా చేసేస్తున్నానండి. చికెన్ ఫ్రై కూడా అయిపో వచ్చేసింది, ఆల్మోస్ట్ మొత్తం ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా ఇదిగో చికెన్ కర్రీ, ఇది పారం కోడి కదా, ఇంకొంచెం బాగా ఉడకాలన్నమాట. ఇంక ఇది మాత్రం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కారము, గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం కారం వేసుకుంటున్నాను. కొంచెం బాగానే తింటాంలేండి మేము కారము, ఎందుకంటే నాన్ వెజ్లో కారం ఉంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. సప్పగా ఉందనుకో నీచు వాసన వస్తుంది అనమాట. కారం అయితే వేసుకున్నాను. హోమ్ మేడ్ గరం మసాలా, ఇది నేనే చేసి పెట్టేసుకుంటా ఇంట్లో, చాలా బాగుంటుంది. సో ఇదంతా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం బాగా కలిపి ఫ్రై అయితే చేసాను, బాగా కలర్ఫుల్గా ఉంది. సో ఇంకా కొత్తిమీర అయితే వేసుకోవాలండి. నేను అబ్బా కొత్తిమీర మనకు లేట్ అవుతుందని చెప్పేసి ఇలా కట్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఇది చికెన్కి ఫ్రైకి, కూరకి ఫ్రైకి డన్.
నేను ఖర్చు చేస్తాయి ఎన్ని పోయామంటే పోకూడదు. ఇదిగో ఇలా కోసి కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇన్స్టెంట్గా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు అనమాట, కష్టం లేకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఆకు అనేది మనకు పాసిపోతుంది, అలా పాసిపోకుండా చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ఇలా కట్ చేసి పెట్టేసుకుంటాను నేను బాక్స్లో అయితే. ఇంకా మనకు చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఓయమ్మో పెనుమిర్చి కింద పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా చికెన్ కూర కూడా ఉడికిపోయింది, రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా వచ్చేసి ఇంకా హోమ్ మేడ్ గరం మసాలా దీన్ని కూడా యాడ్ చేసేసి ఒక మంట మండిచ్చేసి ఆపేసామంటే కూర రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్ ముందుగా అయితే వండేసి వేడి వేడిగా ముందు మా డాన్ బుడ్డికి అయితే వేసాము. ఇదిగోండి చికెన్ ముక్కలు తిన్నానా డాన్ డాన్ ఏ డాన్ బుడి బుడ్డి ద బువ్వా గమనుండ్రా
మమ్మీ అక్కడ పెట్టుకున్నా, మళ్ళీ పెడుతున్నాడు.
డాన్ బుడ్డి ద బువ్వా డానమ్మ డాను చికెన్ ముక్క డాను తినమ్మ తిను తినమ్మ తిను. కాలుతుందా? కొంచెం ఏడుగా ఉందిలే, ఏడుగా తింటామని ఏడుగా వేసుకొచ్చాను నీకోసం. మనం అన్నంలో బూట్ చేసిన చికెన్ ముక్కలు లేపుకొని తినేస్తుందండి.
నాకు కోపం ఇప్పుడు ఇష్టం రాదన్నా.
ఓకే ఫ్రెండ్స్, డాన్కైతే పెట్టేస్తాను, తినేస్తుంది. ఇంకైతే కొద్దిసేపు నేను వీడియో ఎడిటింగ్ ఉంది చూసుకోవాలి, ఆ తర్వాత కలుద్దాం. Okay bye friends. మధ్యాహ్నం ఒకటైతే అయిపోయింది. ఇంకా మా డాన్ బుడ్డికి అయితే వేసాను, మా డాన్ బుడ్డి తిన్నది. ఇంకా మా చిన్నోడికైతే వేస్తున్నానండి. ఇంకా మా పెద్దోడైతే నిద్రపోతున్నాడు, ఇంకా వాళ్ళ డాడీ కూడా నిద్రపోతున్నారు. మధ్యాహ్నం కదా నిద్రపోతూ ఉన్నారు. ఇంకా మా చిన్నోడికైతే చికెన్ ఫ్రై చికెన్ కర్రీ వేసి ఇంకా పెట్టాను. వాడైతే నీట్గా తింటా ఉన్నాడు అనమాట. వాడికి ఎందుకు ఆకలేసేసిందంటే మధ్య ఉదయం ఏం చేశాడు తెలుసా, సద్దుబువ్వ అని చెప్పి వాడైతే కొంచెమే తిన్నాడు. సో ఇప్పుడైతే తింటున్నాడు అనమాట. మా పెద్దోడికైతే సద్దుబువ్వ అంటేనే బాగా ఇష్టము. అదిగో మా డాన్ చూడండి అటు చూస్తుందో. ఏ రౌడీ డాన్, ఏం చేస్తున్నావు మంచం కింద? సో మా బుడ్డోడికైతే వేసేసాను.